Hello everyone, welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, మనకి కొద్ది గంటల్లో ఇండియన్ బడ్జెట్ మరియు సర్వేలు అనేవి రాబోతున్నాయి. సో ఈ ఇండియన్ బడ్జెట్ సర్వేలో ఏం చదవాలి, ఎలా చదవాలి, వేటికి ప్రాధాన్యత ఇవ్వాలి అనే అంశాలు అయితే వీడియోలో చూద్దాం. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, సో మీకు చాలా యూజ్ అయితే అవుతుంది. ఓకే, సో మనకి బడ్జెట్ మరియు సర్వే సిలబస్ ప్రకారం రెండింటికి ప్రాధాన్యత అయితే ఇవ్వాలండి. ఓకే, సో బడ్జెట్ సర్వేలలో మనకి కేంద్ర బడ్జెట్ మరియు రాష్ట్ర బడ్జెట్, అలాగే కేంద్ర సర్వే, రాష్ట్ర సర్వే, ఈ రెండు ఉంటాయి, రెండు అవసరమే. ఓకే, సో ఇప్పుడు దేశంలో మనకి బీజేపీ అయితే అధికారంలో ఉంది. సో బీజేపీ అనేది three months back vote on account budget అయితే ప్రవేశపెట్టింది. ఓకే, సో ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చదవాలా లేదా ఇప్పుడు ప్రవేశపెట్టే బడ్జెట్ చదవాలా అనే డౌట్ అయితే ఉంటుంది. సో మనం ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి సో దానికి సంబంధించిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని సో ఇప్పుడు బడ్జెట్లో కలిపేస్తారండి. ఇప్పుడు బడ్జెట్లో కలిపేస్తారు కాబట్టి మనం ఇప్పుడు ఇప్పుడు వస్తున్న బడ్జెట్ని చదివితే సరిపోతుంది. అలాగే సో ఎన్డీఏ పది సంవత్సరాలు అయితే అధికారంలో ఉంది కదా, సో ఆ పది సంవత్సరాలలో సాధించిన విజయాలు అనేవి ఉన్నాయి. సో అవి ఇప్పుడు చదవనవసరం లేదు. ఓకే, సో కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఏం చేస్తారంటే డైలీ పేపర్ స్టార్ట్ చేయండి, పేపర్ చదవడం స్టార్ట్ చేయండి. సో ఆ పేపర్లో వచ్చే బడ్జెట్ విషయాలు, సర్వే రెండు బాగా చూసుకుంటూ వెళ్ళండి. సో అలాగే కుదిరితే నోట్స్ కూడా రాసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడే బడ్జెట్ మరియు సర్వేలు రిలీజ్ అవుతాయి కాబట్టి సో వీటికి సంబంధించిన బుక్స్ రావడానికి కనీసం ఒక నెల టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి సో అంతలోపల మీరు ఏం చేస్తారంటే న్యూస్ పేపర్స్ని బాగా చదవండి. న్యూస్ పేపర్లో వచ్చే బడ్జెట్కి సంబంధించి, సర్వేకి సంబంధించి ప్రతి ఒక్క టాపిక్ని బాగా చూసుకుంటూ విశ్లేషణ చేస్తూ పోండి. ఓకే, సో అలా చేస్తూ పోతే మీకు ఒక అవగాహన అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు మనం ఏపీ బడ్జెట్ చూసుకుంటే ఓటాన్ అకౌంట్ పెట్టే అవకాశం అయితే ఉంది. సో ఎందుకంటే ఈ మూడు నెలల్లో మనకి వాళ్ళు పెట్టిన, అంటే గత ప్రభుత్వం పెట్టిన బడ్జెట్లోని లోటుపాట్లు, అలాగే శ్వేతపత్రాలు అవన్నీ రిలీజ్ చేసి సో సరిపోయే విధంగా చెక్ చేసుకొని సో మనకి బడ్జెట్ పెట్టే అవకాశం ఉంది కాబట్టి మ్యాక్సిమం ఓటాన్ అకౌంట్ బడ్జెటే పెట్టే అవకాశం అయితే ఉంది. అలాగే గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది మనకు డేట్స్ ఇవ్వలేదు ఇంకా, అంటే ఎప్పుడు పెడతారు అనేది కూడా మనకు తెలియట్లేదు. మ్యాక్సిమం త్రీ మంత్స్ అని చెప్పి చెప్పారు కాబట్టి మనకి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ అంటే నవంబర్లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. సో ఈ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ కూడా త్రీ మంత్స్ వరకే పెడతారు కాబట్టి ఈ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెటే మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో దాని తర్వాత ప్రవేశపెట్టే పూర్తి బడ్జెట్, పూర్తి స్థాయి బడ్జెట్ అనేది మనకి అవసరం లేదు అనుకుంటున్నాను. ఎందుకంటే సో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టిన వెంటనే మనకి ఎగ్జామ్కి వచ్చే అవకాశం అయితే ఉండదు కాబట్టి so vote on account budget మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే తెలంగాణ వాళ్ళకి కూడా పూర్తి స్థాయి బడ్జెట్ అయితే వస్తుంది. ఆ పూర్తి స్థాయి బడ్జెట్ ఓట్ ఆన్ అకౌంట్ మీద సారీ పూర్తి స్థాయి బడ్జెట్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సింది. అలాగే సర్వే సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. సో సర్వే మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయవలసి ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనం సర్వే మరియు బడ్జెట్ ఈ రెండింటిలో ఏమేమి చదవాలి అని చూసుకుంటే ప్రధానంగా ఏ అంశాలు ఉంటాయి, ఏ ఏ ప్రశ్నలు వస్తాయని చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం సిలబస్ ప్రకారం జాతీయ ఆదాయం అనేది ఉంది. సో జాతీయ ఆదాయంలో థియరిటికల్ పార్ట్ చదువుకుంటాం. సో దాంతోపాటు సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంచనాల ప్రకారం జాతీయ ఆదాయం ఎంత ఉండొచ్చు, అలాగే స్థూల దేశీయోత్పత్తి ఎంత ఉండొచ్చు, అలాగే తలసరి ఆదాయం ఎంత ఉండొచ్చు అనే ప్రశ్నలు అయితే అడగవచ్చండి. ఎందుకంటే బడ్జెట్లో మనకి జాతీయ ఆదాయం ఎంత ఉంది, స్థూల దేశీయోత్పత్తి ఎంత ఉంది, అలాగే తలసరి ఆదాయం ఎంత ఉంది అనేవన్నీ చెప్తారు. ఓకే, సో ఇస్తారు కాబట్టి మనం వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి సో జాతీయ ఆదాయం ఎంత ఉంది, సో అలాగే తలసరి ఆదాయం ఎంత ఉంది, అలాగే స్థూల దేశీయోత్పత్తి ఎంత ఉంది అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కి సంబంధించిన ఎస్టిమేట్స్ అంచనాలు చూసుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించిన రిజల్ట్ని కూడా చూసుకోవాలి. ఓకే, అంటే మీరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించిన సర్వే ఏదైతే ఉందో దాన్ని అప్డేట్ చేసుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించిన ఎస్టిమేట్స్ని కూడా అప్డేట్ చేసుకోవాలి. ఓకే, దాంతోపాటు మీరు ద్రవ్య వ్యవస్థ ద్రవ్య వ్యవస్థ గురించి చదవాలి. ఓకే, సో దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాలండి. సో ఈ ద్రవ్య వ్యవస్థ అనేది టోటల్ బడ్జెట్లో ఇచ్చే ట్యాక్స్ మీద ట్యాక్సెస్ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, సో మనం చదివేటప్పుడు థియరిటికల్ పార్ట్ చదువు చదువుతాం కాబట్టి సో ఆ చదువు ఈ ట్యాక్సెస్ మీద థియరిటికల్గా చదువుతాం. దాంతోపాటు సర్వే ప్రకారం సో ట్యాక్సెస్ కాంట్రిబ్యూషన్ ఎలా ఉంది అనేది ఖచ్చితంగా చదవాల్సింది. అందులో direct taxes, indirect taxes, indirect taxes, అలాగే ఖర్చులు ఎలా పెడుతున్నారు అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే అగ్రికల్చర్ సెక్టార్కి ఎంత కేటాయిస్తున్నారు, అలాగే మనకి ఇండస్ట్రీ సెక్టార్కి ఇండస్ట్రియల్ సెక్టార్కి ఎంత ఖర్చు పెడుతున్నారు, అలాగే సర్వీస్ సెక్టార్కి ఎంత ఖర్చు పెడుతున్నారు అనేవి చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో అంటే ఈ ఇండియన్ బడ్జెట్లో మనం ట్యాక్సెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాలి, అగ్రికల్చర్ సెక్టార్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవాలి, ఇండస్ట్రియల్ సెక్టార్ పాయింట్ ఆఫ్ చదవాలి. అలాగే అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించిన గ్రోత్ రేట్స్ ఏమైనా ఉన్నాయా, స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది చదవాలి. అలాగే ఇండస్ట్రియల్ సెక్టార్కి సంబంధించిన గ్రోత్ రేట్స్ ఏమున్నాయి, అలాగే సో స్కీమ్స్ ఏమున్నాయి, అలాగే సర్వీస్ సెక్టార్కి సంబంధించిన స్కీమ్స్ ఏమున్నాయి, ఇలాంటివన్నీ సో చూసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. మీరు పేపర్ తీసుకున్నారంటే పేపర్లో సో వ్యవసాయ రంగం అని సపరేట్గా ఇచ్చింటాడు, అలాగే ఇండస్ట్రియల్ పార్ట్ అని ఇచ్చింటాడు, సేవా రంగం అని చూసింటాడు, సపరేట్ సపరేట్గా ఇచ్చింటాడు. సో వాటిని మీరు క్షుణ్ణంగా చూసుకుంటూ పోతే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, అలాగే మన స్టేట్ బడ్జెట్ తీసుకుంటే సో దాంట్లో ఇప్పుడు ఆదాయపు లెక్కింపులు ఎలా ఉన్నాయి, పన్నుల వ్యవస్థ ఎలా ఉంది, వ్యవసాయ రంగం, పారిశ్రామిక సేవా రంగానికి సంబంధించి ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. అంటే సర్వేలో ఉండే ఫ్యాక్ట్స్ చూసుకోవాలి, గుర్తుపెట్టుకోండి, సర్వేలో ఉండే ఫ్యాక్ట్స్ చూసుకోవాలి, అలాగే బడ్జెట్లో ఉండే ఎస్టిమేట్స్ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆధారంగా అయినా అడగొచ్చు, లేదా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆధారంగా అడగొచ్చు. అంటే సర్వే ప్రకారమైనా అడగొచ్చు, లేదా బడ్జెట్ ప్రకారమైనా అడగొచ్చు. ఓకే, కాబట్టి మీరు సర్వే మీద బడ్జెట్ మీద రెండింటి మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో అలాగే సిలబస్ కూడా బాగా చూసుకోండి. సిలబస్లో ఉండే సిలబస్ ఆధారంగా బడ్జెట్ సర్వేలో ఏమేమి ఉన్నాయి, సో ఏమేమి చదవాలనేది కూడా చూసుకోండి. ఓకే, సో అలా మీరు ప్రతిరోజు పేపర్ చదువుకుంటూ సో విశ్లేషించి మీరు ఒక నోట్స్ రాసుకుంటే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఓకే, అలాగే థియరీ పార్ట్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. థియరీ పార్ట్ ఏదైతే ఉందో ఆ థియరీ పార్ట్ మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్. థియరీ పార్ట్లో ఏముంటుంది, కరెంట్ పాయింట్స్ ఉంటాయి. <clears throat> Sorry, theory పార్ట్లో మీరు క్వశ్చన్స్ ఆఫ్ ఉంటాయి. ఈ బడ్జెట్ సర్వే బడ్జెట్ సర్వే మాత్రం అప్లికేషన్ వైజ్లో ఉంటుంది. అప్లికేషన్ వైజ్లో ఉంటాయి కాబట్టి క్వశ్చన్లు మీరు థియరీ పార్ట్తో పాటు కరెంట్ అప్లికేషన్స్, కరెంట్ పాయింట్స్ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, అంటే మనకి బడ్జెట్ అలాగే సర్వేలో విశ్లేషణాత్మక ప్రశ్నలు ఉంటాయండి, విశ్లేషణాత్మక ప్రశ్నలు ఉంటాయి. సో మీరు థియరీ చదువుతూ సో the current పాయింట్స్ని అప్డేట్ చేసుకుంటే మీకు చాలా యూజ్ అవుతుందండి. ఓకే, అంటే ఇప్పుడు మనం చూసుకోవాల్సింది వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగంలోని పార్ట్స్తో పాటు సో సర్వేస్ కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, అలాగే మీకు ఒక ఐడియా రావాలంటే సో లాస్ట్ ఇయర్ పేపర్స్ చూడండి friends. Last year papers, economy papers ఉంటాయి కదా, ఆ పేపర్స్ చూడండి. అందులో క్వశ్చన్స్ ఎలా వచ్చాయి అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. సో మనకి అగ్రికల్చర్ సెక్టార్ నుంచి క్వశ్చన్లు ఎలా వచ్చాయి, ఇండస్ట్రియల్ సెక్టార్ నుంచి ఎలా క్వశ్చన్లు వచ్చాయి, అలాగే డెఫిసిట్ మీద ఎలాంటి క్వశ్చన్లు వచ్చాయి, బడ్జెట్ మీద ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి. ఓకే, అలాగే ప్రతి ఒక్కటి మీకు ఒక ఐడియా అయితే వస్తుంది ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ చూస్తే. కాబట్టి ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ మీద మీరు కంపల్సరీగా కాన్సన్ట్రేషన్ చేయండి. సో మీకు ఒక ఐడియా అనేది వస్తుంది ఫ్రెండ్స్, అంటే క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తున్నాడు, సో మనం ఎలా చదవాలి అనే ఐడియా అయితే వస్తుంది. ఓకే, సో మీరు సిలబస్ ప్రకారమే ఈ బడ్జెట్ సర్వేలను అయితే చూసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, కాబట్టి సిలబస్ ప్రకారం మీరు బడ్జెట్ సర్వేలను అయితే చూసుకోండి. ఓకే, సో ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.